ముఖ్యంగా అధ్యక్ష, మా మహబూబాబాద్ మున్సిపాలిటీ అధ్యక్ష, అది కేటగిరీ టూలో ఉంటుంది. ఇప్పుడు దగ్గర దగ్గర ముప్పై ఆరు వార్డులు ఉన్నాయి అధ్యక్ష. మొత్తం ఎనభై వేల ఓటర్ల జన ఓటర్లుండి లక్ష ముప్పై ఐదు వేల జనాభా ఉన్న మహబూబాబాద్ మున్సిపాలిటీ అధ్యక్ష, అది మాకు కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్స్తో పాటు జిల్లా head quarters, parliament head quarters కూడా అధ్యక్ష. మొత్తం ఇరుకు రహదారులు, అదేవిధంగా పాత పట్టణం అధ్యక్ష. గతంలో మన దాశరథి గారు కూడా మహబూబాబాద్ గ్రామాన్ని చూసి అది మ్రాను కోట అంటే చెట్లతోటి దిట్టమైన అడవుల చెట్లతోటి అల్లుకున్న కోటలాగా ఉంది మానుకోట అని చెప్పేసి వారు గతంలో చెప్పిన ఆ మానుకోట ఇప్పుడు ప్రజెంట్గా మున్సిపాలిటీగా ఆవిర్భవించింది అధ్యక్ష. అందుకే అక్కడ మనకు అవుటర్ రింగ్ రోడ్ కనుక నిర్మిస్తే చాలా బాగుంటుంది అధ్యక్ష. ఎందుకంటే మనకు national highway nine thirty P ఏదైతే వస్తుందో అది మహబూబాబాద్ మీదుగా వస్తుంది. అదేవిధంగా అక్కడ మహబూబాబాద్ మున్సిపాలిటీకి ఒక అవుటర్ రింగ్ రోడ్డు తీసుకొస్తే బాగుంటుంది అధ్యక్ష. ఎందుకంటే national highway nine thirty P సగం అవుటర్ రింగ్ రోడ్ను కవర్ చేస్తుంది అధ్యక్ష. ఎందుకంటే శనిగపురం, మల్యాల, రజాల్ రజాలపేటతో పాటు ఇల్లందు బైపాస్ రోడ్ను కూడా కవర్ చేస్తుంది అధ్యక్ష. మిగతా ఫిఫ్టీ పర్సెంట్ ఏదైతే ఉందో మొత్తం ప్రభుత్వ భూమిలోనే ఉంది అధ్యక్ష, రెండు వందల ఎనభై ఏడు సర్వే నెంబర్లో. అందుకే కేవలం నూట ఇరవై ఐదు కోట్లతోటి అవుటర్ రింగ్ రోడ్ పూర్తయ్యే ప్రక్రియ ఉంది. కాబట్టి నేను మీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి తెలియజేయండి అనగా మన మహబూబాబాద్ మున్సిపాలిటీకి తూచా తప్పకుండా మీరు అవుటర్ రింగ్ రోడ్ను మీరు శాంక్షన్ చేయాల్సిందిగా కోరుకుంటూ, అందుకే మా మహబూబాబాద్ పట్టణంలో మున్సిపాలిటీలో ఇరవై తొమ్మిది చెరువుల కుంటలు ఉన్నాయి అధ్యక్ష. అందుకే మాకు హైదరాబాద్లో హైడ్రా లాగా మహబూబాబాద్లో మాడ్రా కూడా మీరు ప్రకటించాలని తెలియజేస్తూ అందుకే ధన్యవాదాలు తెలియజేస్తున్నా అధ్యక్ష.